ఏంటి ఇంకా రాలేదు?
ఆ, నేను కొంచెం రావడానికి లేట్ అవుతుంది, బయట ఫీల్డ్ వర్క్ వెళ్తున్నాను.
సరే అయితే భోజనం బయటే చేసేస్తారా? ఎందుకంటే పొద్దుటన్నం ఉంది, అది నాకు సరిపోతుందండి.
సరేలే. ఛీ, ఏం మనిషో ఏంటో, ఇంటికి వచ్చి అన్నం తినమని చెప్పట్లేదు, బయట తినేయాలంట.
ఏం తిన్నారండి బయట? ఏవండి మిమ్మల్నే.
ఆ బిర్యానీ తిన్నానే.
అబ్బో మీ పనే బాగుందిగా.
సరే అలసిపోయాను, పడుకుంటా.
బిర్యానీయా? అసలు ఈయన బిర్యానీ తినరే, ఎందుకలా అన్నారు? ఏవండి ఏవండి లేవండి, లే ఆనండి. మీరు ఖాళీ కడుపుతో పడుకుంది నాకు తెలియదు అనుకుంటున్నారా? నేను బయటేం తినలేదని ఒక్క మాట చెప్పుంటే మీకోసం వేడివేడిగా వండి పెట్టేదాన్ని కదా.
సారీ అను,
ఏమైందండి?
నీ గురించి తప్పుగా అనుకున్నానే. అమ్మొక్కతే కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుందని అందరు చెప్తుంటే అదే నిజం అనుకున్నాను. కానీ అది ఎవరు చెప్పారో తప్పను. అమ్మతో పాటు భార్య కూడా కడుపే చూస్తుందని ఈరోజు తెలుసుకున్నానే. నన్ను క్షమించు.
తినండి.